కొచ్చిన్ టూర్కి స్వాగతం. కొచ్చిన్ అన్న ఎర్నాకుళం అన్న రెండు ఒకటే. ఈ రెండు కేరళలో స్టేట్లో ఉన్నటువంటి ప్రముఖ నగరం. తిరువనంతపురం అన్నది క్యాపిటల్, ఎర్నాకుళం బోట్ జెట్టి. ఇంకా డైరెక్ట్గా టూరిజం స్టార్ట్ చేస్తున్నాను బక్వాస్ లేకుండా. ఇప్పుడు కొచ్చిన్ పర్యటించాలంటే కొచ్చిన్ సిటీ వేరుగా ఉంటుంది, పర్యాటక ప్రాంతాలు అన్ని కలిపిన ఒకే లొకేషన్ వేరే చోటు ఉంది. దాని పేరే ఫోర్ట్ కొచ్చిన్. అక్కడికి వెళ్ళాలంటే Ernakulam city, Ernakulam boat jetty నుంచి టికెట్లు తీసుకొని ఇలా పరిగెత్తుకుంటూ వెళ్ళి బోట్ ఎక్కాలి. బోట్లో అరగంట జర్నీ చేసిన తర్వాత ఫోర్ట్ కొచ్చిన్ అని ఒక స్టేషన్ వస్తుంది. అది వాటర్ స్టేషన్ అన్నమాట. అక్కడి నుంచి వేరే ఊరు మొదలవుతుంది, అదే పర్యటించడానికి. ఇంకా సిటీలో అయితే కొచ్చిన్ అంటూ ప్రత్యేకించి చూడడానికి ఏం లేదు. ఈ ఫోర్ట్ కొచ్చిన్ ఈ వాటర్ స్టేషన్ ఏదైతే ఉందో పోర్ట్ దగ్గర దింపుతాడు మనల్ని. ఎక్కడ ఎర్నాకుళం జెట్టి, ఫోర్ట్ జెట్టీలో ఎక్కి ఇక్కడ దిగితాక, దిగిన వెంటనే బోల్డ్ మంది ఆటోలు లోకల్స్ వాళ్ళు వస్తారు. 1000 2000 అంటారు, ఫారినర్స్ కనిపిస్తే 5000 అంటారు. కానీ నేను సింపుల్గా 500కి ఒక ఆటో వాడిని హైర్ చేసుకున్నాను. హైర్ చేసుకొని లోకల్గా అన్ని టూరిజం ప్లేసులు చూడడానికి బేరం పెట్టుకుని వచ్చానమాట. రావడంతోనే ఫస్ట్ టూరిజం ప్లేసు ఈ ఫోర్ట్ కొచ్చిన్ అన్నదానికి ఐకానిక్ ప్లేసు, అదే చైనీస్ ఫిషింగ్ నెట్స్. ఈ చైనీస్ ఫిషింగ్ నెట్స్ అని పేరు ఎందుకు వచ్చిందంటే, ఇదే ఇంక ట్రావెల్ చేస్తూ అప్పట్లో కొందరు చైనీస్ ఇక్కడికి వచ్చి ఉన్నప్పుడు వాళ్ళ main source of income, main source of livelihood ఏంటి అంటే చేపలు పట్టుకొని ఫ్రీగా తినడం. వాళ్ళు వాళ్ళ స్టైల్లో చేపలు ఎలా పట్టేవారో ఇక్కడ ఆ స్టైల్ని ఉపయోగించేవారు. అందువల్ల ఈ చైనీస్ ఫిషింగ్ నెట్స్ అని ఈ లొకేషన్కి ఆ పేరు వచ్చింది. ఇది నేనే అనమాట, Rocky Walker Telugu. కొంచెం సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఇతరులకు ఫార్వర్డ్ చేస్తే, ఎందుకంటే ఇది బాగా లేటెస్ట్ వీడియో, సో ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఆ తర్వాత సెబాస్టియన్ అని చెప్పి ఒక బంగ్లాకు వచ్చాం. ఇది మ్యూజియం. సెబాస్టియన్ అని చెప్పి అప్పటి ఫారినర్ ఇక్కడ స్టే చేశారు. ఆయన హౌస్ని మ్యూజియంగా కన్వర్ట్ చేశారనమాట. వాస్కోడా గామా స్క్వేర్, దీన్నే సెయింట్ ఫ్రాన్సిస్ సిఎస్ఐ చర్చ్ అంటారు. ఇది అసలు ఇది main land mark fort Cochin అంటే అసలు ఇదే. దీన్నే సెయింట్ ఫ్రాన్సిస్ సిఎస్ఐ చర్చ్ అంటారనమాట. వాస్కోడా గామా తెలుసు కదా, సీ రూట్ కనిపెట్టాడు ఇండియాకి అతను. ఇంకా అతని గురించి పెద్దగా పరిచయం అక్కర్లేదు. ఈ చర్చ్ కూడా సెయింట్ ఫ్రాన్సిస్ చర్చ్ అనేది ఇక్కడి నుంచే టూరిజం ప్లేసులకి మిగతా చోట్లకి అన్నిటికీ వెళ్ళడానికి అనుకూలం.
ఇది వాస్కోడగామా చనిపోయిన యొక్క సమాధి. ఇది మరొక church, Santa Cruz cathedral basilica. Cochin చేరుకోవడానికి, అదే ernakulam చేరుకోవడానికి అన్ని తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా దేశం మొత్తం మీద డైరెక్ట్ ట్రైన్స్ ఉన్నాయి. అలాగే బస్సు ఫెసిలిటీస్ కూడా మ్యాక్సిమం ఉంటాయి. ఎటు వచ్చి అటు ఇటు లేకపోయినా చెన్నై నుంచి మన లేదా క్యాపిటల్ త్రివేంద్రం నుంచి మనం క్యాచ్ చేసుకుని చాలా ఈజీగా రీచ్ అయిపోవచ్చు. జీవితంలో చిరాకు, విరక్తి, విసుగు వచ్చిన వాళ్ళందరూ కూడా ఇలాగ అన్ని రకాల పర్యాటక ప్రాంతాలను సందర్శించి చర్చిలు, మసీదులు, గుడులకి అన్నిటికీ వచ్చి మనశ్శాంతి పొందండి. మనం నెక్స్ట్ వెళ్ళబోయేది ఇండియన్ నేవల్ మ్యారిటైమ్ మ్యూజియం. ఈ మ్యూజియం, నేవీ మ్యూజియంలో అసలు ఎక్కడైనా ఉన్నాయా అంటే తెలియదు మరి. ఈ కోస్టల్ టౌన్స్లో మ్యాక్సిమం ఉంటాయి. సో కొచ్చిన్లో అలాగే నాకు ఒక నేవీ మ్యూజియము కనిపించింది. సో తీసుకొచ్చాడు అతను, ఆ ఆటో అతను తీసుకొచ్చాడు. లక్కీగా మంచి ఆటో వాడు కూడా దొరికాడు. మీకు కూడా అలాగే దొరకాలి. ఈ మ్యూజియంలో నేవీ ఎన్ని రకాలుగా ఎవల్యూషన్ అయ్యింది, అభివృద్ధి చెంది మన దేశంలో, దీనికి సహకరించినటువంటి అప్పటి మేధావులు, అలాగే అందరూ రాజులు ఏం చేశారు, ఎలాంటి పడవలు, నౌకలు అప్పట్లో వాడేవారు, ఎలా చేరుకునేవారు, ఎలా ప్రయాణించి కష్టాలను ఎదుర్కొనేవారు ఇందులో చూపిస్తాడు ఈ మ్యూజియంలో ఒక విధంగా.
డచ్ సిమెట్రీస్ ఇవి కూడా చాలా రేర్. విశాఖపట్నంలో, అదే మా ఊర్లో ఒకటి ఉంది భీమిలి బీచ్ దగ్గర. ఆ తర్వాత మళ్ళీ నేను ఇక్కడే చూశాను. కేరళ అంటేనే స్పైసెస్, బ్లాక్ పెప్పర్ సీడ్స్ కోసం అప్పట్లో యుద్ధాలే జరిగిపోయాయి అంట, మనకు తెలీదు. సో ఇక్కడికి వస్తే ఖచ్చితంగా ఆటో మనకి ఒక లోకల్ స్పైసెస్ స్టోర్కి తీసుకెళ్తాడు. గుర్తుపెట్టుకోండి, ఆటో వాడు మంచి రేటుకే ఒప్పుకుంటాడు. ఎందుకంటే వాడు తీసుకెళ్తున్న ప్రతి టూరిజంలో స్పాట్లో మనం ఏదైనా ఎక్కడ పర్చేస్ చేస్తే అది తినే ప్రోడక్ట్ కానీ డ్యూరబుల్ ప్రోడక్ట్ కానీ ఏదైనా అతనికి కొంత కమిషన్ వస్తుంది. సో రానివ్వండి, మంచిదే కదా. ఎందుకంటే ఏజెంట్ అయినా డ్రైవర్ అయినా కమిషన్ కోసం ఎక్స్ట్రా పని చేస్తారు. ఈసారి మేము 2500 కొన్నామండి. సో ఇది కొన్నందుకు కూడా ఆటో కమిషన్ వెళ్తుంది. ఇంకా అయినా మనం మధ్యలో అడగకూడదు, అడిగితే ఆడు కోపగించుకొని ఇంకెటైనా తీసుకెళ్ళిపోతాడు. పైగా బీచ్ కూడా దగ్గర అక్కడ. Yes, I came to purchase. Just a minute, ma'am. I have seen you.
Made using sandalwood powder and distilled four types of essence. This we made for the And that is world's biggest perfume bottle. We put flowers and water. We burn steam it. Perfume is the branded perfumes like Gucci, Dior, Chanel, Armani.
Next police museum. ఇది కూడా నాకు తొలి అనుభవమే. ఎందుకంటే పోలీసులకి సంబంధించిన విషయాల మీద ఒక మ్యూజియం ఉందని కూడా నాకు చాలా వరకు తెలీదు. ఈ కొచ్చిన్లోనే కనిపించాయి. అసలు పోలీసులు ఎలాగా ఉండేవారు, ఏ ఏ దేశాల్లో ఏ ఏ ప్రాంతాల్లో ఎలాగ డ్రెస్అప్ అయ్యేవారు, ఎన్ని రిస్కులు ఎలాగుంటాయి, అన్నిటి మీద ఒక మ్యూజియం చాలా బాగుంది.
ఈ ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ పరంగా డైరెక్టర్ జనరల్.
ఇక ఇప్పుడండి అసలు మ్యాటర్ మీకు చెప్తున్నాను. ఈ సినిమా, ఈ వీడియోకి ఎండింగ్ క్లైమాక్స్ అదే జ్యూస్ స్ట్రీట్. జ్యూస్ అంటే అదొక మతానికి సంబంధించిన వ్యక్తులు అప్పట్లోనే ఈ కొచ్చిన్కి వచ్చి ఇక్కడ సెటిల్ అయిపోయారు. ఇప్పటికీ వాళ్ళ చిహ్నాలు మనకు చాలా చక్కగా కనిపిస్తాయి. మనుషులు కూడా అదే రకంగా డ్రెస్ అప్ అయి ఉన్నారు. ఇది మాత్రం రెండు కళ్ళు చాలలేదు, వీడియోకి బాగా లెంత్ ఎక్కువ వద్దని చాలా ఫాస్ట్గా ఫినిష్ చేసేస్తున్నాను. మీరు స్వయంగా వచ్చి పర్యటిస్తేనే కానీ ఆ అనుభూతిని పొందలేరు. మరి ఏదో తోచిన వీడియో చూపించాను, మీకు నచ్చితే నచ్చుతుంది. సబ్స్క్రైబ్ చేసి కొద్దిగా లైక్ చేసి మిగిలిన వాళ్ళకి కొంచెం షేర్ చేయండి ఈ వీడియోని. Rocky Walker Telugu.